హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు శుభవార్త రావడం జరిగింది. PM కిసాన్ 20 విడత విడుదల చేయబోతున్నారు. ఈసారి డబ్బులు రావాలంటే రైతులు ఈ 3 పనులు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జూన్ నెలలోనే ఈ 20 విడత 2000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఏ తేదీని విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం 6000 రూపాయల సహాయం అందిస్తారు. ఈ మొత్తాన్ని 3 విడతలుగా ప్రతి 4 నెలలకు 2000 రూపాయల చొప్పున ఒక విడతగా రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తారు. ఇప్పటి వరకు ఈ పథకం 19 విడతలు వచ్చాయి. రైతులందరూ 20 విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో 20 విడత ఎప్పుడు వస్తుందో చూసుకుంటే ప్రభుత్వం ఈ పథకం వాయిదాను ప్రతి 4 నెలల తర్వాత రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేస్తుంది. 19వ విడత ఫిబ్రవరి 2025లో విడుదలైంది. దాదాపు 4 నెలలు అయింది. కాబట్టి 20 విడతను జూన్ 2025లో అంటే ఈ నెలలోనే రైతుల ఖాతాలకు పంపే అవకాశం ఉంది. అయితే దాని అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. దీని కింద రైతులకు సంవత్సరానికి 3 సార్లు 2000 రూపాయల చొప్పున 3 విడతలుగా 6000 రూపాయలు అందిస్తారు. ఈ పథకం ప్రయోజనం ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. సో ఈసారి కూడా రైతులకు 20 విడతగా 2000 రూపాయలు అందజేస్తారు. దీనిని నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. వాయిదా పొందడానికి చేయవలసిన ముఖ్యమైన పనులు చూసుకుంటే మీరు సకాలంలో డబ్బు పొందాలంటే ఈ 3 పనులు చేయాలి. మొదటి పని చూసుకుంటే భూమి ధృవీకరణ, అంటే మీ భూమి గురించి సమాచారాన్ని నవీకరించాలి. రెండో పని చూసుకుంటే ఈకేవీసీ, మీ మొబైల్ నంబర్ను ఆధార్తో అనుసంధానించాలి. ఇక మూడో పని చూసుకుంటే Aadhaar bank linking. Aadhaar bank linking అంటే మీ ఆధార్ కార్డును మీ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. వాయిదా పొందడంలో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉండటానికి ఈ పనులను సకాలంలో పూర్తి చేయండి. డబ్బులు వచ్చాయో లేదో ఎలా తనిఖీ చేయాలంటే రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పోర్టల్లో లబ్ధిదారుల స్టేటస్ సెలెక్ట్ ఉపయోగించి వారి పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో, వాయిదా ఎప్పుడు చెల్లించబడుతుందో తనిఖీ చేయవచ్చు. ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే సంబంధిత అధికారిని సంప్రదించి దాన్ని సరిదిద్దండి. సో PM కిసాన్ డబ్బులను ఈ జూన్ 20 తేదీన విడుదల చేస్తామని చెప్పారు. కానీ మనకు విడుదల చేయలేదు. ఎప్పుడు విడుదల చేస్తామనేది పక్కాగా డేట్ ఫిక్స్ చేయలేదు, అంటే అధికారిక ప్రకటన రాలేదు. కానీ మనకు ఈ జూన్ 25వ తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారని చెప్పి న్యూస్ వచ్చింది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.